విశాఖ ఉత్తర నియోజకవర్గంలోని నలభై మూడు వార్డులో బీజేపీ ఎన్నికల కార్యాలయాన్ని బీజేపీ మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి వివరిస్తున్నామన్నారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలంతా గుర్తించి వచ్చే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగానే వార్డులో పర్యటించి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నా కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యాలయము ఉమ్మడి కార్యాలయము, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలయికతోటి జరిపిన కార్యక్రమము. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు రెండు నెలల తర్వాత. ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని బయటికి పంపించడం గురించి మూడు పార్టీలు కలిసికట్టుగా ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని బయటికి పంపించేస్తాము అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ నార్త్ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి నిర్ణయించిన అభ్యర్థిగా నేను ఉన్నాను, విష్ణుకుమార్ రాజు. అఫీషియల్ అనౌన్స్మెంట్ ఒక రెండు మూడు రోజుల్లో వస్తుంది. అప్పటి వరకు ముందు టైం సరిపోదనే ఉద్దేశంతో కార్యక్రమాలు, కార్యాలయాలు అన్నీ ఓపెనింగ్ చేయటం జరుగుతుంది. నమస్కారం.